Hi, this is Anu. చాలామందిని చూసుకుంటే వైట్ డిశ్చార్జ్ అనేది ఎక్కువగా వింటున్నాం ఈ రోజుల్లో ఆడవాళ్ళలో. అండ్ దీనికి ఒక ఏజ్ లిమిట్ లేకుండా నైన్ ఇయర్స్ నుంచి పెద్ద వయసున్న ఆడవాళ్ళలో కూడా ఈ వైట్ డిశ్చార్జ్ ప్రాబ్లం అనేది ఎక్కువగా చూస్తున్నాము. అసలు వైట్ డిశ్చార్జ్ ఏ విధంగా అయితే ప్రాబ్లం ఉండదని మనం మాట్లాడుకుంటే, పలుచగా బంక బంకగా అవుతూ ఉంటే, మీకు డైలీ ఇలా పలచగా బంక బంకగా అవుతూ ఉంటే మీరేం భయపడిన అవసరం లేదు. మీరు మంచిగా హెల్తీగా ఉన్నట్లుగా గుర్తుపెట్టుకోండి అమ్మా. అలా కాకుండా కౌడీగా అంటే పెరుగులాగా గడ్డలు గడ్డలుగా అవ్వడం, వాసన రావడం, ఎల్లోయిష్గా అంటే పసుపు రంగులో అవ్వడం, గ్రీనిష్ కలర్లో అంటే లైట్గా ఆకుపచ్చ రంగులో అవ్వడం, బ్రౌనిష్గా అంటే లైక్ ఎరుపు రంగు అండ్ దానికన్నా ఇంకా ముదురు రంగు ఉంటుంది కదా, కాఫీ కలరు, ఈ కలర్స్లో గనక అయినట్లయితే కొంచెం మీరు భయపడాలి. అయితే ఇది ఎందుకు అవుతుంది ఎక్కువగానని మనం మాట్లాడుకుంటే, కొంతమంది అప్పుడే పెళ్ళైన వాళ్ళు జంటలు ఉంటారు, కొత్తగా పెళ్ళైన జంటలు. సో అటువంటి అమ్మాయిలలో ఏంటి అంటే వాళ్ళు ఫస్ట్ టైము ఇంటర్కోర్స్కి వెళ్ళినప్పుడు కొంచెం ఆ ఎవరైతే ఉంటారో వాళ్ళ హస్బెండ్ బాడీ ఈ ఆ అమ్మాయి బాడీకి బాడీ ఇంటరాక్ట్ అవ్వడం వల్ల ఆ హీట్ వల్ల కూడా కొంచెం వీళ్ళ బాడీలో చేంజెస్ అండ్ వీళ్ళకి ఏదైతే ఉంటుందో వీళ్ళ వజినా అదంతా కూడా కొంచెం డిస్టర్బ్ అయిపోవడం, ఆ టైంలో కొంచెం బ్యాక్టీరియల్ ఫంగల్ ఇన్ఫెక్షన్స్ లాంటివి కొంతమంది ఆడపిల్లలకు రావడం చూస్తూ ఉంటాము. ఇది కొన్ని రోజులు వీళ్ళ పెళ్ళయి కొన్ని రోజుల తర్వాత ఇది ఇంకా వీళ్ళ శరీరం ఆ వ్యక్తికి అలవాటు పడిపోతుంది, అప్పుడు ఈ ప్రాబ్లం తగ్గిపోతుంది. సో అప్పుడు ఏం చేస్తారు అంటే చాలామంది డాక్టర్స్ ఏదో ఒక ట్యాబ్లెట్ వీళ్ళకి సజెస్ట్ చేస్తారు, ఆ ప్రాబ్లం అనేది తగ్గిపోతుంది. ఇదొకటి. అలా కాకుండా కొంతమంది వాళ్ళ అమ్మాయిలకి లైక్ ఏమన్నా పీరియడ్ కోసం పీరియడ్ ఆపుకోవడానికి పిల్స్ వేసుకుంటారు, లైక్ ఏదైనా ఫంక్షన్స్కి అలా వెళ్ళ వెళ్ళడానికి, అదొకటి. అండ్ కొంతమంది అబార్షన్స్ అలాంటివి ఓన్ ట్రీట్మెంట్స్ చేసుకుంటూ ఉంటారు. సో అప్పుడు ఇది అయ్యే ఛాన్స్ అనేది ఉంటుంది. అండ్ కొంతమంది హైజీన్ ఫుడ్ తీసుకోరు, అంటే గుడ్ న్యూట్రిషన్ ఉండే ఫుడ్ తీసుకోకుండా ఎప్పుడూ కూడా రోడ్ సైడ్ ఫుడ్ తినడం అలా చేస్తూ ఉంటారు. అండ్ కొంతమంది అమ్మాయిలకి ఒబిసిటీ ప్రాబ్లం ఉంటుంది, పీసీఓడి పీసీఓఎస్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. సో ఇవన్నీ కూడా దీనికి ఈ వైట్ డిశ్చార్జ్కి రీజన్సే మనకి. అయితే ఈ వైట్ డిశ్చార్జ్ మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ కంట్రోల్ అవ్వాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చేయవలసింది ఫుడ్ మంచిగా తినడం ఒకటి, సెక్షువల్ హైజీన్ అనేది ఉండడం అలవాటు చేసుకోండి. ఇంకొకటి, మీ హస్బెండ్కి కనుక ఏమైనా ఎస్టీడీ ఇన్ఫెక్షన్స్ ఉన్నా, అంటే మల్టిపుల్ పార్ట్నర్స్తో సెక్షువల్ రిలేషన్స్ ఉండి మళ్ళీ వచ్చి తన భార్యతో కలుస్తున్నా కూడా సో ఆడవాళ్ళకి ఇలా అయ్యే ఛాన్స్ అనేది ఉంటుంది. లేదు అంటే ఈవిడకి మల్టిపుల్ మగవారితోటి రిలేషన్స్ రిలేషన్ ఉన్నా కూడా ఇలా వచ్చే ఛాన్స్ అనేది ఉంటుంది. అండ్ ఇంకొకటి వచ్చేసి గర్భాశయంలో ఏమైనా లోపాలు ఉన్నా వచ్చే ఛాన్స్ అనేది ఉంటుంది. అండ్ క్యాన్సర్ లాంటివి ఏమన్నా ఉన్నా కూడా, లైక్ సర్వైకల్ క్యాన్సర్స్ అని ఇలాంటివి ఉన్నాయి కదా, ఈ క్యాన్సర్ లాంటివి ఏమన్నా ఉన్నా కూడా ఇది ఎక్కువగా వచ్చే ఛాన్స్ అనేది ఉండింది. అయితే ఎప్పుడైనా కూడా ఈ వైట్ డిశ్చార్జ్ని మనము స్టార్టింగ్లోనే మీరు డాక్టర్ని కన్సల్ట్ అయ్యి ట్రీట్మెంట్ తీసుకుంటే ఇది పూర్తిగా క్యూర్ అయ్యే ఛాన్స్ అనేది ఉంటుంది. అలా కాకుండా కేర్లెస్గా ఉండి ఏదో సొంత టిప్స్ అవి మీరు ఇంట్లోనే చూసుకుంటూ ఉంటే మళ్ళీ అది గనక ఎక్కువైపోతే చాలా కాంప్లికేషన్స్ అనేవి ఉంటాయి. అయితే స్టార్టింగ్లోనే మీకు ఈ వైట్ డిశ్చార్జ్ కనపడుతుంది, బాగా అక్కడ స్మెల్ వస్తుంది, ప్యాంటీస్ బాగా తడిచిపోతున్నాయి అని అనిపించినప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ చేయవలసింది ఏంటి అంటే మీకు ఒక హో ఒక టూ టు త్రీ డేస్ మీరు ఇంట్లో ఇప్పుడు నేను చెప్పిన ఈ టిప్ ప్రిపేర్ చేసుకోండి. దీనికి కూడా కంట్రోల్ అవ్వలేదంటే ఆఫ్టర్ థర్డ్ డే మీరు వెంటనే డాక్టర్ని కన్సల్ట్ అవ్వండి. సో ఆ టిప్ ఏంటి అంటే మనకి వేపాకులు ఉంటాయి కదా, సో వేపాకుల్ని మనకి ఎలా చెప్పాలి అంటే అమ్మ లాంటిది అని చెప్పుకోవాలి వేప చెట్టుని. సో అటువంటి వేప చెట్టులో మనకి ఎన్నో మంచి ఆయుర్వేద గుణాలు అనేది చాలా బాగా ఉన్నాయి. సో అయితే ఈ వేపాకు ప్రయోజనాలు ఏంటి అని మనం మాట్లాడుకుంటే ఇది మనకి మంచి anti bacterial properties, anti viral properties and anti fungal properties బాగా పుష్కలంగా కలిగి ఉంటాయి మనకి వేపాకులు. అండ్ ఇది వన్ ఆఫ్ the యాంటీసెప్టిక్గా కూడా మనకి పనిచేస్తుంది. అంటే ఏమైనా గాయాలు తగిలినప్పుడు కూడా మనం చక్కగా ఈ వేపాకు రసాన్ని అక్కడ అప్లై చేసినా కూడా మనకి అది సెప్టిక్ అవ్వకుండా చక్కగా ఆ గాయం త్వరగా మానిపోయేలాగా ఇది మనకు ఉపయోగపడుతుంది. అండ్ ఏమైనా bacterial infections, fungal infections, viral infections వచ్చినా కూడా బాగా పనిచేస్తుంది. సో అయితే ఎప్పుడైతే ఈ వైట్ డిశ్చార్జ్ ఎక్కువగా అవుతుందో అటువంటి వాళ్ళు చేయవలసింది ఏంటి అంటే చక్కగా వేపాకులు ఉంటాయి కదా, వేపాకుల్ని మెత్తగా నూరేసేసుకొని ఆ రసాన్ని పిండేసేసుకొని దాంట్లో ఒక చిటికెడు పసుపు, ఒక చిటికెడు ఉప్పు వేసేసుకొని ఒక గ్లాస్ హాట్ వాటర్లో కలుపుకొని తాగేయండి. ఇది one of the tip. And అలా తాగలేని వాళ్ళు కొంచెం హనీ కూడా మిక్స్ చేసుకొని తీసుకోండి. హనీ అంటే తేనె, ఇదొకటి. అండ్ అక్కడ బాగా దురద వాసన ఉంది అని ఎవరికైనా అనిపిస్తూ ఉంటే సో అటువంటి వాళ్ళు ఏం చేస్తారంటే ఈ వేపాకుని మీరు మళ్ళీ ఫిల్టర్ చేసుకొని అవసరం లేదు, బాగా పసుపేసి నూరుకున్న ఈ వేపాకు ముద్ద ఏదైతే ఉంటుందో దాన్ని చక్కగా మీరు ఒక హాఫ్ లీటర్ వాటర్లో వేసేసుకొని ఎక్కడైతే ఈ దురద అనిపిస్తుందో అక్కడ ఒక గంటకు ఒకసారి చక్కగా క్లీన్ చేసుకుంటూ ఉంటే కనుక అక్కడుండే ఇన్ఫెక్షన్ అంతా కూడా తగ్గడం మీకు బాగా హెల్ప్ అవుతుంది. సో న్యాచురల్గా ఈ టిప్ ప్రిపేర్ చేసుకొని వాడుకోండి. అండ్ ఇంకొక టిప్ వచ్చేసి మనం రైస్ కుక్ చేసుకునేటప్పుడు గంజి ఉంటుంది కదా, చక్కగా గంజి వంపేసేసుకొని అందులో మనం ఒక చిన్న ఒక పించ్ సాల్ట్ అలాంటిది వేసేసుకొని ఆ గంజి తీసుకున్నా కూడా వైట్ డిశ్చార్జ్ కంట్రోల్ అయ్యే ఛాన్స్ అనేది ఉండింది. అండ్ థర్డ్ టిప్ వచ్చేసి మనకి జీడి గింజలు ఉంటాయి కదా, సో ఆ జీడి గింజల్ని చక్కగా మనం సమ్మర్ సీజన్లో ఎండపెట్టేసేసుకొని పౌడర్ చేసి ఒక గ్లాస్ కంటైనర్లో మనం ఇలా స్టోర్ పెట్టేసేసుకొని ఒక గ్లాస్ పాలల్లో ఒక హాఫ్ టేబుల్ స్పూను ఆ జీడి గింజల పౌడర్ని కలుపుకొని తీసుకున్నా కూడా వైట్ డిశ్చార్జ్ అనేది మనకి కంట్రోల్ అవుతుంది. అందులో మనకి మంచి హెల్త్కి సంబంధించిన హెల్తీ ప్రాపర్టీస్ చాలా ఉండడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. అండ్ కాల్షియం అబ్జార్ప్షన్కి కూడా అది బాగా హెల్ప్ అవుతుంది. సో వైట్ డిశ్చార్జ్ ఎక్కువగా ఉండి బాగా పొత్తి కడుపు నొప్పి ఎక్కువగా ఉంటుంది అనుకున్న అమ్మాయిలు ఇది ట్రై చేయండి. అండ్ కొంచెం వాము అలాంటిది కూడా నవలడం రోజుకి, అంటే ఒక రెండు చిటికెలు మూడు చిటికెలు, లేదంటే ఒక చిన్న టేబుల్ స్పూను వాము నోట్లో వేసేసుకొని నమలడం. లేదు అంటే మీరు తినే అన్నం ఉంటుంది కదా, రైస్ తింటాం కదా మనము, ఆ రైస్ ఫస్ట్ ముద్దలో ఈ వాముని మనకి కనిపించకుండా అన్నం ఆ ముద్ద మధ్యలో పెట్టేసేసుకొని బాగా ముద్దలా చేసేసుకొని తిన్నా కూడా చక్కగా కడుపులో నొప్పి ఇలాంటివి ఏమీ లేకుండా మనకి గట్ అనేది కరెక్ట్ అవుతుంది. సో ఎవరైనా ఈ ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఈ విధంగా ఈ టిప్స్ ఫాలో అవ్వండి. ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా లేదు అంటే కన్సల్ట్ అవ్వాలి అనుకుంటే స్క్రీన్ మీద నా నెంబర్ స్క్రోల్ అవుతుంది, కాల్ చేసి అపాయింట్మెంట్ బుక్ చేసుకోండి. Thank you.